పై అధికారులు విమర్శలకు ప్రాధాన్యత ఇచ్చి నిజానిజాలను తెలుసుకోకపోవడం బాధాకరమైనటువంటి అంశంగా మారుతుంది. వాళ్ళు తెలుసుకోవడం కోసం చేసే ప్రయత్నాలలో కూడా వైఫల్యం చెందుతారు. ఉన్నటువంటి వ్యాపారాలలో పిల్లలను భాగస్వాములు చేయాలని, వాళ్ళకి తదనంతరం వాళ్ళకి అప్పగించాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఆ నిమిత్తం వాళ్ళకి ట్రైనింగ్ కావచ్చు, వాళ్ళని ఉంచి ఈ యొక్క వ్యాపార విశేషాలను వాళ్ళకి తెలియజేయడం కావచ్చు. ఈ రకమైనటువంటి ఆలోచనలు శ్రేయస్కరంగా ఉంటాయి, ప్రయోజనకరంగా ఉంటాయి. కొంతమంది వ్యక్తులు మీ ఆస్తిపాస్తుల విషయాలు కావచ్చు, వ్యాపార వ్యవహారాల విషయాలలో ఎక్కువగా చొరవ తీసుకొని నిర్ణయాలు చేయడము, అతి జోక్యం చేయడం కారణంగా కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలను వెను వెంటనే ఇంప్లిమెంట్ చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. వృత్తి నిమిత్తం కాస్తంత నిదానంగా పనులు జరుగుతూ ఉంటాయి. ప్రయోజనాలను మాత్రం అందుకోలేకపోవచ్చు. గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్న వారికి వృత్తి నిమిత్తం మరింతగా ఒత్తిడి పెరుగుతుంది. రావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు, ప్రయోజనాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటాయి. ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం కలిసి వస్తుంది. ఈ వారం స్త్రీలకు వృత్తి నిమిత్తం అనుకూలమైన అవకాశాలు లభిస్తాయి. క్రితం పెట్టినటువంటి పెట్టుబడులను అందుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. నూతన స్నేహితుల ద్వారా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలను చేయగలుగుతారు. సహోద్యోగుల సహాయంతో అవి నెరవేర్చుకోగలుగుతారు. వాహన ప్రయాణాల విషయంలో అప్రమత్తంగా ఉండండి. కొంతకాలం సెల్ఫ్ డ్రైవింగ్ కి దూరంగా ఉండగలిగితే అన్ని విధాలా మంచిది. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మీకు ఇష్టమైనటువంటి గ్రూప్ ఎంపిక విషయంలో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడినప్పటికీ మానసికంగాను శారీరకంగాను ధైర్యాన్ని కలిగి ఉంటారు. పునరాలోచనలు, పునర్ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి అన్న ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఒకటి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. వాస్తు సంబంధమైన దోషాలు ఉన్నప్పుడు అష్టగణపతి పీఠాన్ని ఉంచండి.